హలో అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. మనం అభ్యసనం అనేటువంటి ఒక టాపిక్లో శాస్త్ర నిబంధన వరకు గత క్లాసెస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం కార్యసాధక నిబంధన గురించి నేర్చుకుందాం. సో కార్యసాధక నిబంధన అనే టైటిల్లోనే మీకు అర్థం కావాలి, కార్యం అంటే ఒక పని, దాన్ని సాధించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక పనిని సాధించడం ద్వారా, ఆ పనిని సాధించడం అంటే that means ఒక ప్రతిస్పందించడం ద్వారా, అంటే ప్రతిస్పందన ముందే జరిగిపోతుంది. ముందే జరిగితే దానికి అనుగుణంగా ఆ ప్రతిస్పందన మన గురువు గారికి నచ్చి అతను ఏం చేస్తాడంటే మనకి గిఫ్ట్ ఇస్తాడనమాట. గిఫ్ట్ ఇవ్వడం వల్ల ఓకే నేను ఎలా ప్రతిస్పందిస్తే మా గురువు గారు గిఫ్ట్ ఇచ్చారని చెప్పి నువ్వు మరలా ఏం చేస్తావు, అదే ప్రతిస్పందనని మరలా మరలా చేస్తావు. సో ఇలా అతను గిఫ్ట్ ఇస్తాడు, నువ్వు చేస్తావు, చేస్తావు, గిఫ్ట్ ఇస్తాడు, చేస్తావు, గిఫ్ట్ ఇస్తాడు. సో ఓవరాల్గా ఏం జరుగుతుంది, లాస్ట్కి నీకు ఒక కండిషన్, ఒక నిబంధన ఏర్పడిపోతుంది, అలవాటుగా మారిపోయిన నిబంధన ఏర్పడుతుంది. సో ఇదే మనకి కార్యసాధక నిబంధన. సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే ఇది. సో దీని గురించి ఒక థియరీ, ఈ థియరీని ఎవరు ప్రపోజ్ చేశారు, ఆ ప్రపోజ్ చేసినటువంటి వ్యక్తి ఏ ప్రయోగం చేశాడు, ఏం ప్రతిపాదించాడు, దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఏంటి, ఇవి ఒకసారి చూద్దాం. సో కార్యసాధక నిబంధనానికి మూల పురుషుడు ఎవరంటే అమెరికా దేశానికి చెందినటువంటి మన బ్రూస్ ఫెడరిక్ స్కిన్నర్ అన్నమాట. బిఎఫ్ స్కిన్నర్ అని పిలుస్తాం. ఈ బిఎఫ్ స్కిన్నరే మన ఈ యొక్క కార్యసాధక నిబంధనానికి మూల పురుషుడిగా చెప్పుకోవచ్చు. ఇతను ఏ దేశస్థుడు? అమెరికా దేశస్థుడు. మరలా మీరు గుర్తు తెచ్చుకోవాలి, పావ్లో ఏ దేశస్థుడు? రష్యా దేశస్థుడు. సో ఇతను ఏ దేశస్థుడు? అమెరికా దేశస్థుడు. ఓకే, ఇతను ఏం చేస్తాడంటే ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తే ఎక్స్పెరిమెంట్ మీకు అర్థమవుతుంది. ఏముంది ఇక్కడ? ఒక పేటిక ఉంది. ఆ పేటికలో ఏముంచాడు? ఎలుకను ఉంచాడు. పాపం అది ఆకలితో ఉందన్నమాట. ఇక్కడ ఒక ఇనప చువ్వ ఉంటుంది. సో ఇనప చువ్వ మీకు చూస్తే కనబడుతుంది. సో ఇక్కడ చూడండి, ఇనప చువ్వ ఉంది కదా. సో ఇనప చువ్వ అనేది మనకు కనబడుతుంది. సో అలా ఒక ఆకలితో ఉన్నటువంటి ఎలుకను ఉంచి దాంట్లో ఇనప చువ్వ అనేది కిందకి లాగొచ్చు మాట. కిందకు నొక్కబడేటువంటి ఒక ఇనప చువ్వ అది. ఈ ఆకలితో ఉన్నటువంటి ఎలుక ఏం చేస్తుందంటే అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, ఆ గోడను గోగుతుంది, లేకపోతే ఇలా తిరుగుతుంది, అలా తిరుగుతుంది. యాదృచ్ఛికంగా ఒకసారి ఆ ఇనుప చువ్వని కిందకి నొక్కుతుంది. ఆ నొక్కిన వెంటనే దానికి కొన్ని గ్రెయిన్స్, అంటే దాని ఆహారం ఏదైతే తింటుందో ఆ గింజలు అనేవి పడతాయి. ఓహో, అంటే ఈ ఇనుప చువ్వను నొక్కడం ద్వారా నాకు ఆహారం దొరుకుతుంది అని అది కనిపెడుతుంది. కనిపెట్టి నెక్స్ట్ టైం ఆహారం కావాల్సినప్పుడల్లా ఇనప చువ్వను నొక్కుతుంది, ఆహారం పొందుతుంది, ఇనప చువ్వను నొక్కుతుంది, ఆహారం పొందుతుంది. సో ఇలా మనకి అది కంటిన్యూ చేస్తుంది. సో ఇది ఈ బిఎఫ్ స్కిన్నర్ గారి ఎక్స్పెరిమెంట్. ఏంటి ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా తేలింది ఏంటంటే, ఆ ఎలక ఏం చేసింది, ఇనప ఊచను నొక్కడం ద్వారా ఆహారం పొందవచ్చునని తెలుసుకుంది. దీన్నే కార్యసాధక నిబంధన అని స్కిన్నర్ వివరించాడు అన్నమాట. అంటే కార్యం ఏంటి ఇక్కడ? ఆ ఇనప చువ్వను కిందకి నొక్కడం, ఆ ఇనప ఊచను కిందకి నొక్కడం. సో నొక్కడం అనేది ఇక్కడ కార్యం.
అంటే పని. ఆ పనిని సాధించడం ద్వారా దానికి ఏం వస్తుంది అంటే, ఆ పనిని సాధించడం అంటే ఇది ప్రతిస్పందించింది ఫస్ట్. ఆయన ఊచను కిందకి జరపడం ద్వారా ఇది ప్రతిస్పందిస్తుంది. దానికి అనుగుణంగా దానికి ఏం వస్తుంది? గ్రెయిన్స్ అనేవి వస్తున్నాయి, అది ఆ యొక్క గింజలు అనేవి వస్తున్నాయి. సో అంటే అది పునర్బలించబడుతుంది అన్నమాట. అది ప్రతిస్పందన ఏదైతే జరుగుతుందో, ప్రతిస్పందన ఎవరైనా ఆ ప్రతిస్పందనని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్లాస్ రూమ్లో ఒక పిల్లవాడు యాదృచ్ఛికంగా ఒక ఏదన్నా ప్రయోగం కానీ, ఏదన్నా కృత్యాన్ని కానీ, టీఎల్ఎం కానీ చేసుకొచ్చాడు అనుకోండి, లేదంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాడు అనుకోండి, అప్పుడు ఆ పిల్లవాడిని మీరు అందరి చేత తప్పట్లు కొట్టించారు. సో క్లాప్స్ కొట్టించారు అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? మీరు ఆ పిల్లవాడికి పునర్బలం ఇచ్చినట్లు లెక్కమాట. అంటే ఆ పిల్లవాడు ఫస్ట్ ప్రతిస్పందించాడు. ప్రతిస్పందిస్తే ఆ ప్రతిస్పందన మీరు గట్టిపరిచారు. ఎలా గట్టిపరిచారు? పునర్బలనం ఇచ్చి. ఏ రూపంలో ఇచ్చారు? క్లాప్స్ రూపంలో ఇచ్చారు. లేదంటే ఆ పిల్లవాడిని అందరి ముందు పొగిడారు. లేదంటే ఆ పిల్లవాడికి ఏదైనా గిఫ్ట్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఏంటివి? పునర్బలనం. వీటిని గట్టిపరుస్తున్నాయి, అతని యొక్క ప్రతిస్పందన గట్టిపరుస్తున్నాయి. So as it is same ఇలాగే ఆ ఎలుక కూడా యాదృచ్ఛికంగా ఏం చేసింది? ప్రతిస్పందించింది ఆ ఊచను కిందకి లాగడం ద్వారా. సో అలా ఊచను కిందకి లాగడం ద్వారా ప్రతిస్పందిస్తే దాన్ని గట్టిపరచాం మనం. దేని ద్వారా? దాన్ని గింజలు రావడం ద్వారా మనం ఏం చేసామంటే ఆ ఊచను కిందకి లాగడం అనేటువంటి ఈ యొక్క కార్యం ఏదైతే ఉందో దాన్ని ప్రతిష్టపరచమాట. సో that is కార్యసాధక నిబంధన అంటాం. అంటే మనకి పావులో సిద్ధాంతంలో మనకి ఏం జరుగుతుంది? ఉద్దీపన ఇస్తున్నాం. ఉద్దీపన ఇవ్వడం ద్వారా ప్రతిస్పందన ఆశిస్తున్నాం. బట్ ఇక్కడ ప్రతిస్పందన అది యాదృచ్ఛికంగా ప్రతిస్పందన వచ్చేస్తుంది. దాన్ని గట్టిపరచడం కోసం మనం ఉద్దీపన లేదా పునర్బలనం అంటాం. ఆ పునర్బలనం ఇచ్చి దాన్ని పటిష్టపరుస్తున్నమాట. సో ఇది కార్యసాధక నిబంధన. సో కార్యసాధక నిబంధన యొక్క విద్యా ప్రాముఖ్యత ఏంటంటే, కార్యసాధక నిబంధన ఉపయోగించి విద్యారంగంలో ఒక నూతన ప్రక్రియను ప్రవేశపెట్టారు. ఆ ప్రక్రియ పేరే కార్యక్రమాయుత అభ్యాసనం, ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ అంటాం. ఏంటి కార్యక్రమయుత అభ్యాసనం? సో ఈ కార్యక్రమయుత అభ్యాసనాన్ని మనం బోధనా యంత్రం అని కూడా పేర్కొంటారు. సో ఈ పద్ధతిని మనం బోధనా యంత్రం అని కూడా అంటాం. సో ఏంటి బోధనా యంత్రం? ఈ పద్ధతిలో క్లిష్టతరమైనటువంటి బోధనా విషయాలను చిన్న చిన్న భాగాలుగా విభజిస్తారు. ఈ భాగాలను చట్రాలు అంటారు. సో కార్యసాధనా నిబంధన సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని ఒక నూతన ప్రక్రియ ప్రవేశపెట్టారు. దాన్నే కార్యక్రమయుత అభ్యాసం అంటాం. దీనికే మరొక పేరు ఉంది, బోధనా యంత్రం అంటాం. ఈ బోధనా యంత్రం లేదా కార్యక్రమయుత అభ్యాసనంలో మనకి ఏం చేస్తారు? ఒక క్లిష్టతరమైనటువంటి ఒక బోధనా విషయం ఉంటుంది. ఇప్పుడు క్లిష్టంగా ఉందంటే మొత్తం చదవలేరు కదా. అప్పుడు ఏం చేస్తారు? పార్ట్లుగా విభజించుకుంటారు. పార్ట్లుగా విభజించుకుని ఒకటైన తర్వాత ఒకటి, ఒకటైన తర్వాత ఒకటి. ఒకవేళ చిన్న చిన్న భాగాలుగా విభజించినప్పుడు వాటి ఒక్కొక్క భాగాన్ని మనం ఏమంటామంటే ఫ్రేమ్స్ అంటాం. అంటే ఒక ఫ్రేమ్ అయిపోయిన తర్వాత మరొక ఫ్రేమ్, మరొక ఫ్రేమ్ అయిన తర్వాత మరొక ఫ్రేమ్, అలా ఓవరాల్గా కష్టంగా ఉన్నటువంటి ఆ అంశం ఆ పిల్లవాడికి అర్థమయ్యేలా చేస్తారన్నమాట. అంటే ఇక్కడ ఈ విషయంలో కార్యక్రమయుత అభ్యాసంలో ఎలా జరుగుతుందంటే, ఒకరు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తారు. అంటే ఒక ఫ్రేమ్ తర్వాత ఒక ఫ్రేమ్, ఒక ఫ్రేమ్ తర్వాత ఒక ఫ్రేమ్. సో ఇక్కడ ఒక ఫ్రేమ్ ఉంది, ఈ ఫ్రేమ్లో ఒక విషయం ఉంది. ఆ విషయాన్ని ఆ విద్యార్థి చేయగలిగాడా, చేయలేకపోయాడా? ఒకవేళ కరెక్ట్గా చేస్తే నో ప్రాబ్లం, ఒక చేయలేకపోతే ఆ విద్యార్థి ఏం తప్పు చేశాడు, ఎలా చేయాలనేది కింద ఎక్స్ప్లెనేషన్ వచ్చేస్తుంది. సో ఎక్స్ప్లెనేషన్ చదివి ఓకే నేను ఇక్కడ తప్పు చేశాను అని చెప్పి ఆ విద్యార్థి తనకు తానుగా నేర్చుకుని నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్తాడు. నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనకి సేమ్ మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్కి సంబంధించిన జవాబు ఇస్తాడు. ఆ జవాబు సరైనదా లేదా అనేది అప్పటికప్పుడే తెలిసిపోతుంది. సో అలా అప్పటికప్పుడే తెలిసిపోవడం ద్వారా విద్యార్థికి స్వీయ అభ్యాసనం అనేది జరుగుతుందండి. సో స్వీయ అభ్యాసనం జరగడం వల్ల ఏమవుతుంది, తనకు తానుగా అప్పటికప్పుడే నేర్చుకుని మరొక మెట్టు ఎక్కుతాడనమాట. మరొక మెట్టు అంటే ఇక్కడ మీన్స్ మరొక చట్రంలోకి చేరుకుంటాడు. అలా ఓవరాల్గా అన్ని చట్రాలు అన్ని చట్రాలు అన్ని చట్రాలు పూర్తయ్యేసరికి ఆ క్లిష్టతరమైనటువంటి అంశం ఏదైతే ఉందో అది అవగాహన అవుతుంది ఆ పిల్లవాడికి. సో అందుకాబట్టి ఈ యొక్క కార్యక్రమయుత అభ్యాసనంలో మనకి విద్యార్థి తాను ఇచ్చిన జవాబు సరైనదా కాదా అని అప్పటికప్పుడే తెలుసుకోగలుగుతాడు. ఇక్కడ వ్యక్తిగత తారతమ్యాలు బట్టి అభ్యాసనం జరుగుతుంది. వ్యక్తిగత తారతమ్యాలు, ఒక విద్యార్థి కరెక్ట్గా సమాధానం చెప్పగలదు, ఒక విద్యార్థి కరెక్ట్గా సమాధానం చెప్పలేడు. ఒక విద్యార్థి ఫాస్ట్గా నేర్చుకుంటే ఒక విద్యార్థి ఫాస్ట్గా నేర్చుకోవాలి. వైయక్తిక భేదాలు ఉంటాయి కదా. సో దానికి అనుగుణంగా మనకు అభ్యాసం జరుగుతుంది. సో అసలు మరి ఈ బోధనా యంత్రం అనేటువంటిది ఈ కార్యక్రమయుత అభ్యాసంలో మరొక పేరు అనుకున్నాం. అసలు బోధనా యంత్రాలను మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ప్రస్సి అనేటువంటి శాస్త్రజ్ఞుడు. బోధనా యంత్రాలను అసలు మొట్టమొదటి కనుగొన్న శాస్త్రవేత్త ప్రస్సి అనేటువంటి శాస్త్రజ్ఞుడు. ఆ తర్వాతే స్కిన్నర్ అభివృద్ధి పరిచాడనమాట ఈ బోధనా యంత్రాలను. సో ఈ బోధనా యంత్రాలు అంటే ఏం లేదు, ఒక క్లిష్టతరమైనటువంటి అంశం పిల్లలకి అవగాహన చేయడానికి దాన్ని చిన్న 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 ఫ్రేములుగా విభజిస్తారు. ఒక ఫ్రేమ్లో మనకు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ పిల్లవాడు జవాబు చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ తప్పు చెప్పాడు అనుకో, వెంటనే కరెక్ట్ సమాధానం ఏంటనేది అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఆ ఎక్స్ప్లెనేషన్ మనకి తీసుకుని చదువుకుని నేర్చుకుని తర్వాత చట్రానికి వెళ్తాడు. ఎగైన ప్రతి చట్రంలో కూడా అలా ఎక్స్ప్లెనేషను మనకి వింటూ కూడా నేర్చుకుంటాడు. సో ఎక్స్ప్లెనేషన్ చదువుతూ నేర్చుకుని స్వీయ అభ్యాసం ద్వారా అతను ఏం చేస్తాడంటే మొత్తం క్లిష్టతరమైన అంశం నేర్చుకోగలుగుతాడు. ఇది కార్యసాధక నిబంధన యొక్క విద్యా ప్రాముఖ్యత. సో విద్యా ప్రాముఖ్యత సంబంధించినటువంటి విషయం ఇది.
సో మరి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి కార్యసాధన నిబంధన సిద్ధాంతానికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి? మనం ఆల్రెడీ శాస్త్రీయ నిబంధన మనకు తెలుసు, పావ్లోవ్ సిద్ధాంతం. కార్యసాధన నిబంధన తెలుసు, బిఎఫ్ స్కిన్నర్ సిద్ధాంతం. దీంట్లో ఏంటి? ఉద్దీపన ఆధారిత నిబంధన. ఇది శాస్త్రీయ నిబంధన అంటే ఉద్దీపన ఆధారిత నిబంధన. ఎందుకు? అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించితే ఆహారం అనేది ఉద్దీపనగా పనిచేస్తుంది. ఆ ఉద్దీపన ఉన్నాయి కదా మనకి ప్రతిస్పందన అనేది లాలాజలం ద్వారా ప్రతిస్పందిస్తుంది. సో కాబట్టి అది ఉద్దీపన ఆధారిత నిబంధన అన్నమాట. దీనినే ఉద్దీపన రకం నిబంధన అంటాం. అంటే ఉద్దీపన ఆధారంగా మనం అక్కడ నిబంధన ఏర్పరుస్తున్నాం. అంటే ఆ యొక్క ఆహారానికి గంటను చేర్చి క్రమేణా మనం ఆహారం ఇవ్వడం మానేసి కేవలం గంటను మాత్రమే మోగిస్తూ గంటకి ప్రతిస్పందించేలా ఒక నిబంధన అనేది మనం చేస్తున్నాం. కాబట్టి అక్కడ ఉద్దీపన ఆధారిత నిబంధన అంటాం. సో మరి ఇదేంటి? ప్రతిస్పందన ఆధారిత నిబంధన. కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేది ప్రతిస్పందన ఆధారిత నిబంధన. ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలకని మనం ఏం చేసాం? ఎలక స్వచ్ఛందంగా స్పందించింది, అంటే ప్రతిస్పందించింది, ఆ ఊచను కిందకి లాగింది. సో ఆ ప్రతిస్పందన ఆధారంగా మన పునర్బలం ఇచ్చాం, దానికి కొన్ని గింజలు ఇచ్చాం. సో కాబట్టి ఇది ప్రతిస్పందన ఆధారిత నిబంధన. అంటే అది ఊచ లాగేలా, ఊచ లాగిన తర్వాతే మనం గింజలు ఇచ్చి ఆ ఊచ లాగే పనిని మనం ఏం చేసాం? నిబంధనాన్ని సృష్టించాం కదా. సో కాబట్టి ఇది ప్రతిస్పందన ఆధారిత నిబంధన. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధన అనేది ప్రత్యామ్నాయ ఉద్దీపన. సో ప్రత్యామ్నాయ ఉద్దీపన మీద కేంద్రీకరించబడుతుంది అన్నమాట. ఇది శాస్త్రీయ నిబంధన అనేది ప్రత్యామ్నాయ ఉద్దీపన మీద కేంద్రీకరించబడుతుంది. అంటే ప్రత్యామ్నాయ ఉద్దీపన అంటే సో ఉద్దీపన ఆహారం ఒక ఉద్దీపన, తర్వాత గంట ఒక ఉద్దీపన, తర్వాత దీపం ఒక ఉద్దీకరణ, అలా ప్రత్యామ్నాయ ఉద్దీపన మీద కేంద్రీకరించబడుతుంది. మరి కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో ప్రతిస్పందనలో మార్పు పైన గురి పెట్టబడుతుంది. ప్రతిస్పందనలో మార్పు పైన. సో ప్రతిస్పందనలో మార్పు అంటే ఆ ఊచను లాగడం ప్రతిస్పందన కదండి. సో దానిలో మార్పు పైన గురి పెట్టబడుతుంది. సో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం ఏర్పడుతుంది. మరి శాస్త్రీయ నిబంధన ఉద్దీపన ప్రతిస్పందన, లాలాజలం అనేది ప్రతిస్పందన, గంట అనేది ఉద్దీపన, లేదా ఆహారం అనేది ఉద్దీపన, వాటి మధ్య సంబంధమే కదా. మరి కార్యసాధక నిబంధన అనేది ప్రతిస్పందన ఫలితానికి ప్రతిఫలానికి మధ్య సంబంధం. ప్రతిస్పందన ప్రతిఫలం అంటే ప్రతిస్పందన అంటే ఊచన లాగడం, ఊచన లాగినప్పుడు దాని ప్రతిఫలం ఏంటి? ఆ యొక్క గింజలు రావడం. సో ఈ రెండింటికి మధ్య సంబంధమే కదా కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఓకే, అది. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం సహజమైన ఉద్దీపనకు కృత్రిమమైన ఉద్దీపనకు బంధం ఏర్పడుతుంది. సహజమైన ఉద్దీపన అంటే ఆహారం, కృత్రిమమైన ఉద్దీపన అంటే గంట.
ఈ రెండింటికి మధ్య బంధం ఏర్పరుస్తుంది కదా. సో బంధం ఏర్పరిచే కదా ఈ ఒక ఆహారం లేకపోయినప్పటికీ గంటను మోగించినది ఏం చేస్తుంది? లాలాజలం స్రవిస్తుంది. సో కాబట్టి సహజ ఉద్దీపనకు కృత్రిమ ఉద్దీపనకు బంధం ఏర్పరిచేటువంటి నిబంధన ఏంటంటే సహజ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. మరి కార్యసాధన నిబంధన సిద్ధాంతానికి వస్తే ప్రతిస్పందన స్వచ్ఛందంగా వెలువడును. ఎవరు రాబట్టరు ఇక్కడ, రాబట్టరు కదా, ఇక్కడ స్వచ్ఛందంగా వస్తుంది ప్రతిస్పందన. దానికి ఆకలేసి అటు ఇటు తిరుగుతూ యాదృచ్ఛికంగా అనుకోకుండా ఒకసారి ఊచం లాగుద్ది. సో అంటే అనుకోకుండా స్వచ్ఛందంగా వెలువడదు అన్నమాట. ఇంకా శాస్త్రీయ నిబంధనలోకి వస్తే ఇక్కడ ప్రతిస్పందన రాబట్టడం జరుగుతుందన్నమాట. రాబట్టడం జరుగుతుంది అంటే ఎలా? లాలాజలం అనేది స్వచ్ఛందంగా స్రవించలేదు కదా, అది ఎలా వచ్చింది లాలాజలం అనేది? ఉద్దీపన కల్పించడం వల్ల మనం రాబట్టాం ప్రతిస్పందన అనేది. లాలాజలం అంటే ప్రతిస్పందన కదా, రాబట్టాం. సో అది శాస్త్ర నిబంధనల్లో. ఇంకా కార్యసాధన నిబంధనలో ప్రతిస్పందన వ్యక్తపరచడం జరుగుతుంది. Very good. So ప్రతిస్పందన అనేది వ్యక్తపరచడం జరుగుతుంది. అంటే ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఊచన లాగడం అనేది ప్రతిస్పందన, అది వ్యక్తపరుస్తుంది, స్వచ్ఛందంగా వ్యక్తపరుస్తుంది. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో అభ్యాసకుని పాత్ర నిష్క్రియాత్మకం. కుక్క ఎక్కడన్నా కదిలిందండి? కదలలేదు కదా. కుక్క ఆ బోన్లో ఉన్నది బోన్లో ఉన్నట్టు ఉంది. సో అక్కడ కట్టి పడేసారు, అక్కడ ఉంది. కాబట్టి నిష్క్రియాత్మకంగా ఉంటుంది. బట్ కార్యసాధక నిబంధనలు ఎలక పిచ్చెక్కినట్టు కదిలింది అక్కడ. సో ఎలక ఆ పేటికలో ఉంది కదండి, ఆ పేటికలో ఎలా తిరిగింది? సో ఆకలితో ఇంకా అటు ఇటు తిరిగేసింది. అంటే అక్కడ ఏంటది? క్రియాత్మకం మాట. అది అభ్యాసకుని పాత్ర ఇక్కడ కార్యసాధక నిబంధనలో క్రియాత్మకం. అది పని చేయాలి, ప్రతిఫలం ఆశించాలి. ఇక్కడ అలాగే జరుగుతుంది కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో. సో ఇది ఓవరాల్గా difference between classical conditioning and operant conditioning అన్నమాట. కార్యసాధక నిబంధనానికి శాస్త్ర నిబంధనానికి మధ్య తేడా. సో మరో క్లాస్లో మనం యత్న ప్రయత్న దోష సిద్ధాంతం గురించి నేర్చుకుందాం. Thank you.